Welcome to my channel. ఈ మధ్య విశాఖపట్నంలో డ్రగ్స్ సంబంధించిన కేసులో ఒక ముగ్గురు విద్యార్థుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ విద్యార్థుల్లో ఒక అతను Konda reddy అని వైస్సార్సీపీ యూత్ లీడర్గా ఉన్నాడు. ఆయన ప్రస్తుతం ఎంబీఏ రెండవ సంవత్సరం చదువుతున్నాడు. ఈయన డ్రగ్స్కి అలవాటు పడి ఈయన బెంగళూరు నుంచి ఈ డ్రగ్స్ అన్నీ తీసుకొని వచ్చి కొన్ని ఆయన సొంతానికి ఉంచుకొని మిగతా వాటిని కొంతమంది విద్యార్థులకు అమ్ముతున్నాడని చెప్పి ఆయన మీద అభియోగం మోపబడింది. దానికి సంబంధించి ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. ఆయనతో పాటు ఆయనకి సహకరిస్తున్న మరో ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. దీనిలో అరెస్ట్ అయిన మిగతా ఇద్దరు విద్యార్థులు ఒక అతను గీతా చరణ్ అని అతను గుడివాడలోని ఇంజనీరింగ్ కాలేజీలో ఫైనల్ ఇయర్ స్టూడెంట్. ఇంకో అతను హర్షవర్ధన్ నాయుడు అని ఈయన కూడా ఫైనల్ ఇయర్ ఇంజనీరింగ్ చదువుతున్నారు. ఈ Konda reddy, హర్షవర్ధన్ నాయుడు, గీతా చరణ్ వీళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్. వీళ్ళ ముగ్గురు దీంట్లో ఈ Konda reddy అన్నతన బెంగళూరులో శాంతను అనే అతని దగ్గర డ్రగ్స్ కొనడం జరుగుతుంది. ఆ డ్రగ్స్ కొనడానికి అక్టోబర్ 31వ తేదీనే ఈ చరణ్ అన్నతన బెంగళూరు వెళ్ళడం జరిగింది. ఆ బెంగళూరు వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి అవసరమైన బేరసారాలు ఇక్కడి నుంచి Konda reddy ఫోన్లో అక్కడ శాంతనుతో డిస్కస్ చేసుకొని అక్కడ కొంత డ్రగ్స్ కొనుగోలు చేసి వాటిని తీసుకొని ఈ గీతాచరణ్ అన్నతన విశాఖపట్నంకి ట్రైన్లో రావడం జరిగింది. ఆయన విశాఖపట్నం చేరుకున్న తర్వాత ఇక్కడ ఆయన ఇంకో ఫ్రెండ్ అయిన హర్షవర్ధన్ నాయుడు కూడా ఇక్కడికి రావడం జరిగింది. కాకపోతే వీళ్ళిద్దరిని పికప్ చేసుకోవడానికి Konda reddy కూడా ఈ రైల్వే స్టేషన్కి వచ్చారు. వీళ్ళు వస్తున్నారని తెలిసి దీని మీద మన Eagle team కి వారికి పూర్తిగా ఆధారాలు లభించడం వలన వాళ్ళు ట్రాప్ చేసి వీళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. బెంగళూరులో వీళ్ళందరికీ ఈ డ్రగ్స్ సప్లై చేసే శాంతను అన్న తన కోసం పోలీసులు గాలింపు చర్యలు మొదలుపెట్టారు. ఈ విధంగా ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడు, యూత్ వింగ్ లీడరు ఇలాగ డ్రగ్స్ కేసులో పట్టుబడడం అనేది కొంచెం వైఎస్ఆర్సీపీకి ఒక సెట్ బ్యాక్ లాంటిది. ఇంతకుముందు గత ప్రభుత్వం ఉండే టైంలో 2019 నుంచి 2024 వరకు భారతదేశంలో ఎక్కడ డ్రగ్స్ పట్టుబడినా దానికి మూలాలు విశాఖపట్నంలోనే ఉండేవి. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ డ్రగ్స్ విషయంలో Eagle team అనే ఒక యాంటీ నార్కోటిక్ టీముని తయారు చేసి వాళ్ళు భారీ ఎత్తున సోదాలు నిర్వహించి ఈ డ్రగ్స్ సప్లై చేస్తున్న వాళ్ళని వాళ్ళందరినీ అరెస్ట్ చేయడం, వాళ్ళ మీద ఒక ఉక్కుపాదం మోపడంతో ఈ మధ్య డ్రగ్స్ అనేది మన స్టేట్లో చాలా వరకు కంట్రోల్ అవ్వడం జరిగింది. కాబట్టి ఈ విషయంలో పార్టీలకు అతీతంగా అందరూ ఎవరు డ్రగ్స్ తీసుకున్నా, వాళ్ళని ఎవరు డ్రగ్స్ సప్లై చేస్తున్నా వాళ్ళ మీద సరైన చర్యలు తీసుకోవడానికి సహకరిస్తే భవిష్యత్తులో మన రాష్ట్రం నుంచి పూర్తిగా ఈ డ్రగ్స్ అనే మహమ్మారిని తొలగించవచ్చు. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.